భువేశ్వ క్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక పరిశుద్ధ గ్రంథంలో నుండి దావీదు రాసిన పద్దెనిమిదవ కీర్తన ముప్పై తొమ్మిదవ చరణాన్ని నేను చదువుతా ఉన్నాను మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపచేసి నా మీదికి లేచు వారిని నా క్రింద అణచివేసి దావీదు తన కీర్తనలో ఒక శ్రేష్టమైన మాట రాస్తున్నారండి ఈ మాట మనం చదువుతున్నప్పుడు మన హృదయానికి ఆనందాన్ని కలగచేస్తుంది ఈ మాట మనం చదివేటప్పుడు మన హృదయం తెప్పరెళ్ళేటట్లుగాను మన హృదయానికి ఒక సంతోషాన్ని తీసుకొని వచ్చే మాటగా మన కంటికి కనపడుతుంది ఎందుకు అంటే మన శత్రువులను మన పాదముల క్రింద అణచివేస్తారు అనే మాట మనం వినగానే ఎక్కడి లేని ఆనందం నిజమే కదా నా శత్రువులు నా మీదికి లేస్తున్నారు నా శత్రువులు నా ఎదుటి నిలబడకుండా నా శత్రువులు నా పాదముల క్రింద ఉంటే బాగుండు అనే మాట నరుములాడుతున్న ప్రతి నరుని మనసులో మెదిలే మాటండి కానీ భక్తుడు అంటారు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థనలో దావీదు ఈ మాట వాడుతూ ఉన్నారు ఎందుకు దావీదు ఈ మాట వాడవలసి వచ్చింది అంటే దావీదునకు ఎందరో శత్రువులు చుట్టుముట్టారు ఒక ప్రక్క చుట్టుప్రక్కల దేశములలో ఉన్న శత్రువులందరూ మరొక ప్రక్క మామ అని పిలువబడుతున్న సౌలు ద్వారా ఈ ప్రక్కేమో మామ ఆ ప్రక్కేమో శత్రువులు దావ్యదును చుట్టుపడవేశారు దావ్యదు మనసులో మిదిలే మాట ఏంటంటే ఇక నేను ఈ శత్రువుల చేతుల్లో నుంచి విడుదల పొందలేను ఇక నేను మరల సమాజంలో విలువగా బ్రతకలేను నేను తల ఎత్తుకొని తిరగలేను ఈ శత్రువులు నన్ను అణచివేస్తారు అనే ఆలోచనలో దావీదు నిలిచిపోయాడు మరి దావీదును ఏర్పరుచుకున్న దేవాతి దేవుడు దావీదుని ఎలా మరిచిపోతాడు దావీదును గురించి దేవాతి దేవుడు అంటారు ఇతడు నా హృదయానుసారుడు దావీదును గురించి దేవుడే సాక్ష్యం ఇస్తారు ఇతడు నా ఇష్టానుసారుడు నా హృదయములో ఉన్న ప్రతిదీ ఇతడు నెరవేర్చే వ్యక్తి అని దావీదును గురించి దేవాతి దేవుడే సాక్ష్యం ఇచ్చారు కదా మరి ఆ సాక్ష్యం ఇచ్చిన దేవాతి దేవుడు దావీదుని ఎందుకు విడిచిపెడతారండి బహుశా అనుకోవచ్చు ఇక నేను బ్రతకలేను ఈ శత్రువుల తాకిడికి నేను తట్టుకోలేను ఇక నేను మరణావస్తులనికి వెళ్ళిపోతానని దావీదు అనుకోవచ్చు కానీ దావీదును నిర్మించిన దేవుడు అనుకోవాలి కదా దావీదును నిర్మించిన దేవాతి దేవుడు ఆలోచించాలి కదా దావీదును నిర్మించిన దేవాతి దేవుడు దావీదును చేయి విడిచిపెట్టాలి కదండి దేవాతి దేవుడు దావీది చేతిని విడిచిపెట్టకుండా దావీదునకు చుట్టుముట్టిన శత్రువులందరి చేతుల్లో నుంచి దావీదును విడిపించి శత్రువులందరినీ దేవుడు ఏం చేశారంటే క్రింద అణచివేశాడంటండి అంటే దావీదు ముంగిట నిలబడకుండా శత్రువులందరినీ దేవుడు దావీదు పాదముల క్రింద వేశాడు ఇప్పుడు వేసిన తరువాత కృతజ్ఞత కలిగిన వాడై కృతజ్ఞత కలిగిన వాడై దేవుని సన్నిధిలోనికి వచ్చి ఈ కీర్తన రాస్తున్నాడు అయ్యా నాకు ఎన్నో ఆపదలు కలుగుతూ వచ్చాయి ఎన్నో అవంతరాలు నా ముంగిటి నిలబడుతూ వచ్చాయి కానీ ఈ ఆటుపోటులు ఈ అవంత్రాలు ఈ ఆటంకాలు ఈ అడ్డుబండలు లాంటి శత్రువులందరినీ నువ్వేం చేశావంటే నా పాదముల క్రింద నీవు వేసావు నా మీదకి ఎవరైతే లేస్తున్నారో నా మీదికి ఎవరైతే లేచి బయలుదేరి వస్తున్నారో వారందరినీ నువ్వేం చేసావంటే అణచివేశావు అంటాడండి దావీదు అంటే దావీదు దేవుని సన్నిధిలో కృతజ్ఞత కలిగిన వాడై దేవుణ్ణి స్థుతిస్తున్నాడు అయ్యా నా మీదికి లేచు వారందరినీ నువ్వేం చేసావంటే అణచివేశావు అంటారు నిజమే ఈ ఉదయ కాల సమయంలో ఒక సావకుడిగా నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే ఆ మీద దేవుని సన్నిధులకు వచ్చి దేవుణ్ణి అడిగాడు కదా అయ్యా నా మీదికి లేస్తున్న ప్రతి వారిని నీవు వేసావు అన్నారు కదా ఈరోజు కూడా ఒక సావకుడిగా నేను కూడా కోరుకుని మీతో చెప్పే మాట ఏంటంటే ఈనాటి వరకు ఏ శత్రువు నీ మీదికి లేచాడో ఈనాటి వరకు శత్రువు లాంటి పరిస్థితుల ప్రభావాలు నీ మీదికి లేచాయేమో ఈనాటి వరకు శత్రువు లాంటి ఆటంకాలు నీ ముంగిట నిలబడి నిన్ను అడుగు ముందుకు వెయ్యనివ్వకుండా ఒకవేళ మార్గపు మధ్యలో పొంచి ఉన్నాయేమో నాకు తెలియదండి ఈ ఉదయకాల సమయంలో ఒక శావకుడిగా నేను మీతో చెప్తున్నాను ఈనాటి వరకు మీకు అడ్డుగా నిలబడినవి ఈనాటి వరకు మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్ళనివ్వకుండా మీరు ముందుకు అడుగు పెట్టనివ్వకుండా ఏవి మీకు అడ్డుగా నిలబడి ఏవి మీకు అడ్డుగా నిలిచి మిమ్మల్ని ఆపి పడవేసి ఒకవేళ మీకు ఎదురుగా నిలిచిపోయాయేమో నాకు తెలియదండి ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు మీతో చెప్పక్కనే చెబుతూ ఉన్నారు ఈనాటి వరకు లేచినది ఏమైనా ఏదైనా ఈనాటి వరకు లేచి అడ్డుగా నిలబడినది ఏమైనా నా ప్రభు వాటన్నిటినీ నీ పాదమ్ముల క్రింద ఉన్నారు నీ మీదికి లేచినది ఏది కూడా నీ మీదికి లేవకుండా నా దేవుడు అణచివేయబోతూ ఉన్నాడు నిశ్చయముగా నీ మీదికి లేస్తున్న ప్రతిదీ నా దేవుడు అణచివేయునుగాక అణచివేయునుగాక చూడండి సముద్రములో ఉన్న ఆ అలలన్నీ ఏదో ముంచేస్తాను అన్నట్లుగా లేస్తుంటాయండి ఏదో అణచివేస్తాను అన్నట్లుగా లేస్తుంటాయి చూడండి ఎంత అలలేచ్చినా ఆఖరికి ఒడ్డుకొచ్చేలోపు ఏమైపోతుంది అలాగే అణచివేయబడుతుంది అలాగే అణచివేయబడుతుంది సముద్రంలో ఎన్ని అలలు వస్తున్నా సముద్రంలో ఎన్ని అలలు లేస్తున్నా లేచిన అల ఏమవుతుంది అలాగే అణచివేయబడుతుంది నేను కూడా మీతో చెప్పేది అదేనండి ఈ ఉదయ కాల సమయం నుండి ఒకవేళ నీ వ్యాపారములో అలలు లేచినట్లుగా శత్రువులు లేచారేమో నీ చేతి పనిలో అలలు సముద్రములో అలలు లేచినట్లుగా శత్రువులు లేస్తున్నారేమో నువ్వు చేస్తున్న ఉద్యోగములో సముద్రములో అలలు లేచి ఇక ముంచాస్తాను అన్నట్లుగా ఒకవేళ నీతో ఉన్నవారు నీ మీద ఉన్న అధికారులు నీతో ఉంటున్న వారు నేను అణచివేయాలని ఒకవేళ కంకణము కట్టుకొని ఉండవచ్చు అండి అలల నీ మీద ఎగిసి పడుతూ ఉండవచ్చు అది వ్యాపారంలో కావచ్చు చేతి పనిలో కావచ్చు ఉద్యోగంలో కావచ్చు నీ ఉన్న చోట కావచ్చు నీ ఆత్మీయ స్థితిలో కావచ్చు ఎప్పుడైనా ఎక్కడైనా ఈనాటి వరకు అలలు ఎగిసి పడుతున్నాయేమో నాకు తెలియదండి నా ప్రభు ఈ ఉదయ కలసంలో మీతో చెప్పకనే చెబుతూ ఉన్నారు ఎక్కడ ఇక మీదట అలలు లేవకుండా అలలలాంటి పరిస్థితులు విభిన్నంగా మారకుండా అలలలాంటి శ్రమలు నీ ముంగిటి నిలబడకుండా నా దేవుడు వాటన్నిటిని అణచివేయబోతూ ఉన్నారు నీ వ్యాపారంలో నీకు అడ్డుగా నిలబడిన వారిని ఉన్నారు నీ చేతి పరి విషయంలో అడ్డుగా నిలబడిన వారిని ఉన్నారు నీ ఉద్యోగంలో నీకు అడ్డుగా నిలబడిన వారిని నా దేవుడు ఉన్నారు ఈ దినము నీవు ఎక్కడికి వెళుతున్నా నీకు వ్యతిరేకంగా నీకు అడ్డుగా నీ ముందు ఎవరు నిలబడకుండా నా దేవుడు నీ పాదముల క్రింద అణచివేయబోతూ ఉన్నారు ఇక మీదట నీవు అన్నిటి మీద జయమును చూడబోతున్నావు నీవు జయమును చూచి ఆశీర్వాదకరంగా సాగి వెళుతున్నావు ఒకవేళ ఆర్థిక ఇబ్బందులు లేచిపడుతున్నాయా అనారోగ్య వ్యవస్థ లేచి పడుతుందా ఇక ఇది తొలగిపోదు దీనిలోంచి నేను బయటికి రాలేను దీనిలోంచి నేను విడుదల పొందలేను ఇక ఇవే నన్ను ముంచేస్తున్నాయి ఇక నన్ను లేవనివ్వట్లేదు అని ఒకవేళ ఆందోళన చెందుతున్నావా ఈ మాట నీ ఎదుట నిలిచి ఉంది ఈ మాట నీ హృదయాన్ని తాకుతూ ఉంది ఈ మాట నీ హృదయంలోనికి నా దేవుడు పంపుతూ ఉన్నాడు ఈ మాట వింటున్న మరుక్షణమే నీ హృదయమునకు నా దేవుడు తెప్పరిల్లె అనుభవంలోనికి తీసుకుని వెళ్ళబోతూ ఉన్నాడు ఈ మాటని వింటూ ఉండగానే నీ హృదయమునకు ఆనందం కలగబోతుంది ఈ మాటని వింటూ ఉండగానే నీ హృదయం పరవశించున్నట్లుగా నా దేవుడు అద్భుతమైన కార్యం జరిగించబోతున్నాడు ఓ శావకుడిగా నిండు మనసుతో నేను కోరుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి జనవరి ఒకటి నుండి ఈ క్షణం వరకు ఈనాటి వరకు ఒకవేళ ఏది నేను అణచివేయాలని కంకణము కట్టుకొని ఉందో నాకు తెలియదండి ఏ సమస్య నేను అణచివేయాలని ఏ సమస్య నేను లేవకుండా చేయాలని కంకణము కట్టుకుందని నాకు తెలియదండి భయపడవలసి నక్కర్లేదు ఈ దినములు నా ప్రభు అన్ని విషయాలలో నీ హృదయంలో ఇక కష్టం లేకుండా నీ హృదయంలో ఇక వేదన లేకుండా ఇది తొలగిపోదు అనే బాధ లేకుండా నా ప్రభు ఒక అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు అన్నిటికీ విముక్తిని కలగ ఉన్నాడు లేచినవన్నిటి నా దేవుడు ఉన్నాడు ఇక మీదట ఏది కూడా నీ ముంగిట లేవకుండా ఏ శత్రువు ఆలోచన నీ ముంగిట లేవకుండా అన్నిటి నా దేవుడు అణచివేయబోతూ ఉన్నాడు అన్నిటి మీద మీకు జయము నా దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు అన్నిటి మీద నా దేవుడు మీకు జయముని ఇచ్చి ఆశీర్వాదకరంగా నడిపించబోతూ ఉన్నాడు అందుకే అంటారు నా మీదికి లేస్తున్న వారందరినీ నువ్వేం చేశావు అణచివేశావు నేను కూడా కోరుకొని ఈ మాటలు ముగిస్తున్నానండి నేటి వరకు లేచిన ఏ శత్రువు ఆలోచనైనా నీ మీదికి ఎవడు లేస్తున్నా వారందరినీ నా ప్రభు నీ పాదమ్ముల కింద అణచివేయబోతూ ఉన్నాడు నీ పాదముల కింద నా దేవుడు ఉంచబోతూ ఉన్నాడు నిశ్చయముగా అన్ని విషయాలు నీకు జయం కలుగునుగాక అన్ని విషయాలు క్షేమం కలుగునుగాక నీ శత్రువులందరూ అణచివేయబడుదురుగాక ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడు గడిచిన దినాలన్నిట మీ సురక్షితమైన రెక్కల నీడలో మీరు మమ్మల్ని దాచి కాపాడుతూ క్షేమాన్ని మీరు కలగ చేశారు బట్టి మీకు స్తోత్రము తండ్రి ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట ఇచ్చారు నీ మీదికి లేచి వారు అందరినీ అణచివేసేదను అని మాట ఇచ్చి ఉన్నారు నాయన నిశ్చయముగా ఈ ప్రజలకి ఈ మాటలు వింటున్న ఈ ప్రజలకు ఏది వ్యతిరేకంగా లేచిందో ఏది వ్యతిరేకంగా నిలిచిందో లేచిన ప్రతి దానిని మీరు అణచివేయబోతున్నందుకై మీకు స్తోత్రం శత్రువు ఆలోచనను అణచివేయండి శత్రు ఉద్రేకాలను అణచివేయండి మీ ప్రజలకు క్షేమము కలుగున్నట్లుగా మీరు సహాయము చేయను ఆయన ఈ దినము నుండి వీరి వ్యాపారంలో కావచ్చు చేతి పనిలో కావచ్చు చదువుల విషయంలో కావచ్చు ఉద్యోగ విషయంలో కావచ్చు ఆత్మ సంబంధమైన విషయంలో కావచ్చు ఏ శత్రువులు లేస్తున్నారో బెడలను అణచివేయాలని వారు ఎదుట ఏ శత్రువు నిలబడకుండా అందరినీ అణచివేయబోతున్నందుకై మీకు స్తోత్రమునైనా శత్రువులందరినీ మీరు అణచివేసినందుకై మీకు స్తోత్రము తండ్రి మహిమ కలిగిన మీ కార్యం ఈ దినం ఈ ప్రజల పట్ల మీరు జరిగించమని ఈ ప్రజలు ఎక్కడికి వెళుతున్న నాయన ఒక ఉన్నతమైన స్థితులు నిలబడినట్లుగా సహాయము చేయమని ఏ సునామములు అడిగి వేడుకొన సున్నాము తండ్రి ఆమెన్ ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మీ మీదికి లేస్తున్న ప్రతి ఒక్కరిని అణచివేసి నా ప్రభు మీకు తోడై మీకు జయం ఇచ్చును గాక